అప్పుడు చేయలేదు. ఇది ఎక్కడ క్లీన్ చేయాలి?
అంతా గుడ్డ సంచులు వాడాలనే నా తపన. ప్రతి ఒక్కరి బాధ్యత.
చెట్టు ఇక్కడ ఉంది. ఏ గీత మర్చి.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్రంచే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచ నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా సామూహిక పరిశుభ్రత కొరకు బహిరంగ మలమూత్ర విసర్జనను నివారించడంలోను మరియు వ్యక్తిగత పరిశుభ్రత ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై హింద్.
Okay, thank you. ఏంటంటే సాయిల్.
హండ్రెడ్ రూపీస్
ఏ సోప్ వాటరా? మళ్ళీ బబుల్స్ వస్తుందా?
మనకి ఇక్కడ లోన ఇది ఉంది మేడం, మోటార్ ఉంది, పైప్ ఉంది, ట్యాప్ ఉంది, ప్రాబ్లం లేదు వాటర్.
వస్తుందా? బతుకుతుందా?
ఇది
అక్కడ వాళ్ళ బండి ఉంది కదా, ఇవన్నీ తెచ్చేసి ఇక్కడ.
వాళ్ళు.